ఇది మనకు ఒక అద్భుతమైన కార్యక్రమం అనుకుంటాము. మెన్స్ డే పురుష జాతికి ఒక రోజు ఉందనేది గుర్తు చేసింది మన భయ్య గారే. గత 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో నేను పాల్గొంటున్నాను. అంటే ఎవరో ఒకరు మన శ్రీశ్రీ చెప్పినట్టు పదరా పదరా ఎవరో ఒకరు ముందు ఒక అడుగు వేయండి అన్నట్టు గత 2 సంవత్సరాల నుంచి అంటే మెన్స్ డే ఉంది అనేది మన కడప డిస్ట్రిక్ట్లో చాలా మందికి వాస్తవమా కాదా? ప్రతి ఒక్కరు ఎదురు ఎవరికైనా తెలుసు. అంటే గుర్తు వాస్తవంగా నిన్నటి వారం వరకు తెలియదు. వారం క్రితం భయ పొందిస్తాం, మళ్ళీ మెన్స్ డే చేయాలా, మనం కార్యక్రమం చేస్తున్నాం, గోపాల్ మీరు ఖచ్చితంగా రావాలని కాల్ చేసినప్పుడు బా మనకు కానీ మళ్ళీ రోజు గుర్తుంది, కంటిన్యూ చేస్తాడు మొన్న మనం ఖచ్చితంగా మనం అటెండ్ కావాలని. ఇది మూడో సంవత్సరము. మహిళల దినోత్సవం ఎంత గొప్పగా చేసుకుంటారో చూస్తే గిన ప్రసంగాలు, పెద్ద పెద్ద ప్రసంగాలు లెక్చర్ ఇచ్చి వాళ్ళకి అద్భుతమైన అంటే వ్యక్తులు, అద్భుత వ్యక్తులే. అంటే మగజాతి తరంగా అనేటట్టు అంటే మనం మాట్లాడతాం చాలా మంది. నిజంగా ఇక్కడ మీరు ఒక ఫోటో ఇచ్చాడు, అంటే పోయిన సంవత్సరం ఈ ఫోటో ఉంది, అది చూస్తే గిన చూడండి, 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 ఇదంతా ఎవరు మోయాలా? పురుషులు మోయాలా? నిజంగా వాస్తవం అది. ఈరోజు పురుషుడు అంటే ఒక మగ వ్యక్తి అనేటోడు ఎంత కష్టపడుతున్నాడంటే అది మాటల్లో చెప్పలే, అందరూ అనుభవించేవాళ్ళే ఆ విషయంలో. తర్వాత పుడతానే పెళ్లి ఒక సమస్య, చదువు ఒక సమస్య, చదువుకున్నాక ఉద్యోగ సమస్య, పెళ్ళి అయిన తర్వాత భార్య పిల్లలు సాకడం ఒక సమస్య నుంచి ఇన్ని బాధ్యతలు కంటిన్యూషన్గా అంటే ఒక్కొక్క మనిషికి ఒక ఆశ, అంటే ఈ స్టేజ్లో మారుతుంది అనుకుంటాం కానీ ఏ స్టేజ్లో మారదు. అంటే మగవాడి పరిస్థితి అంతా బరువు మోయడమే పని వాస్తవంగా. ఎందుకంటే చాలా మంది మహిళలు కష్టపడతారు ఉంటారు, మహిళలు కష్టపడి ఇక్కడ ఉద్యోగం అయితేనేమి, వ్యాపారం అయితేనేమి, బయట సమస్యలు అయితేనేమి, అన్ని రకాల సమస్యలు ఎదుర్కొనేది ఒక పురుషుడు మాత్రమే బాధ్యత తెచ్చుకున్నాడు. అటువంటి రోజుగానే మనం చేసుకోవాలా, ఆ రోజు కూడా ఉందని సమాజం తెలియజెప్పాలని గత 2 సంవత్సరాలు మూడో సంవత్సరం చేసినందుకు మన భయ్యా టీంకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్తున్నాను. చూడి, నేను ఎక్కడో మన దూరు అంటే నేను కర్నూలు బార్డర్, నంద్యాల బార్డర్ దగ్గర మా దూరు ఉంది. గుర్తుపెట్టుకొని నా మగజాతి రోజు ఒకటి ఉంది, మనం ఖచ్చితంగా చేసుకోవాలా, సమాజానికి మనం ఉంటూ ఉండం తెలియజెప్పాలని ఈరోజు గుర్తు చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పిలిచేందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా తక్కువ ఉంటారు వాస్తవంగా. చూడండి, చూస్తే కనుక ఖచ్చితంగా అంటే ఒక 60 మెంబర్స్ ఉంటారు. ఈరోజు మహిళలుగా వచ్చారంటే నిజంగా మీకు హ్యాట్సాఫ్ అమ్మ, ఖచ్చితంగా thanks చెప్తున్నాను.
వాస్తవంగా ఇది అధికారులు చేయాల్సిన విషయం. మీరు ఒకసారి గమనిస్తే గిన, మహిళల దినోత్సవాన్ని గమనిస్తే గిన, ఆ రాజకీయ నాయకుల నుంచి అధికారుల నుంచి అందరూ ఒక అద్భుతంగా చేస్తారు. అంటే స్కూళ్ళు అయితేనేమి, ప్రభుత్వ ఆఫీసులు అయితేనేమి, అన్ని రకాల కార్యక్రమాలు. కానీ మెన్స్ డే ఎందుకు చేయరు? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పురుషుడు డే ఈరోజు మన ఒక్క కడప జిల్లా కాదు, అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక రోజు ఇచ్చారంటే ఈ రోజైనా సరే ప్రశాంతంగా నువ్వు ఉండి, నువ్వు అంటే సమాజంలో ఏం చేస్తున్నావు, నువ్వు ఎంత బరువు మోస్తున్నావు, నీ బాధను చెప్పుకొని ఒకరు భరోసా ఇవ్వడము. కానీ ఈ రోజు కానీ అందరం మనము వినియోగించుకోలేక ఎవరి పనుల వాళ్ళు బిజీ అయిపోయి ఈ రోజు కానీ బరువు మోస్తున్నాం. ఇటువంటి రోజు కానీ మనము రెస్ట్ తీసుకోకుండా చూడి మన పనులు మనం చేసుకుంటున్నాం. అయినా కానీ ఆ సమయం కేటాయించి ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర దగ్గర వచ్చినందుకు, మీరు ఈరోజు గుర్తు చేసినందుకు మా ఎన్జిఓ మిత్రులకి అయితేనేమి అందరికీ చాలా thanks చెప్తున్నాను. రోజుగా ప్రత్యేక రోజు అంటే ఆ రోజు ప్రతి ఏరియాలో మన భయ్య చెప్పిన ప్రతి ఏరియాలో ఎవరు పరిధిలో వాళ్ళు, ఎవరు మండలాల వాళ్ళు తీసుకెళ్తే గిన రాబోయే కాలంలో ఇది ఒక ప్రత్యేక దినంగా గుర్తించి చేసేదానికి అవకాశం ఉంది. చాలా కష్టాలు పడుతున్నాం కాబట్టి, అందరం సమస్య ఎదుర్కొంటున్నాం కాబట్టి ఒకరు సమస్య చెప్పడం. ఈరోజు ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే గిన ఏదైనా చిన్న విషయం జరిగితే గిన ఒక భార్యాభర్తలు అయితేనేమి, మహిళల సమస్య అయితేనేమి, నిజంగా అక్కడ మహిళల తప్పు ఉండదో తెలీదు. ఉన్నా కానీ ఏం చేస్తారంటే ఒక మహిళ పోయి పొరపాటు చిన్న కేసు కానీ ఈ విధంగా నన్ను ఈ విధంగా చేస్తారంటే గిన ఆ నుంచే వాడు సూసైడ్ చేసుకునేంత వరకు టార్చర్ ఉంటుంది. అంటే ఆ విధంగా చట్టాలు మొదలైనాయి ఈ రోజు వాస్తవం చూస్తే గిన. ఎందుకంటే ఆ విధంగా కానీ మొగోడు ఎంత నలిగిపోతాడో ఇక్కడ ఎవరు తెలియడంలే. ఈ రోజు ఒక కేసు అయిందంటే గిన దాని వెనక మహిళ పాత్ర ఎంత ఉంది, ఆమె ఎన్ని రకాల ఇబ్బంది పెడుతుంది, ఎందుకు ఇతను స్టేషన్కి వచ్చి వాళ్ళ భార్య చెప్పింది. ఎందుకంటే మగోడు పురుషుడు పోయి స్టేషన్ చెప్పుకోలేడు, ఎందుకంటే తన గురించి తను చెప్తే అవమానపడతాడు, అంటే సమాజం ఏమనుకుంటుందో, అందరూ ఏమంటారో ఆలోచించు. కానీ ఒక మహిళ ధైర్యంగా ఈ రోజు పోయి చిన్న ఇష్యూ జరిగినా కానీ పోయి స్టేషన్కి చెప్పుకొని వాళ్ళ కుటుంబాన్ని అంతా ఇబ్బంది, చాలా కుటుంబాలు చూస్తున్నాం. అంటే నేను ఎన్జిఓగా ఈ చాలా ప్రాంతాలు తిరుగుతా కాబట్టి పేదవాళ్ళ దృష్టిలో చాలా ఎదుర్కొంటారు చాలా మంది పురుషులు. చాలా మంది ఇప్పుడు ఒకరికొకరు లేకుండా చాలా దూరం అయిపోయినారు. కానీ ఇక్కడ ఎవరికి తప్పు జరిగింది ఎవరు జరిగింది, కానీ నలిగిపోవడం మాత్రము పురుషుడు నలిగిపోతుంది. రోజు మీరు ఒకసారి మన రాష్ట్రంలో కానీ ఎక్కడ జరిగి చూస్తే గిన చిన్న మహిళ జరిగిపోతే గిన ఎన్నో రకాలుగా అంటే పెద్ద సమస్య ఏంటో, ఇంకా ప్రపంచవ్యాప్త సమస్య ఏంటో చూపిస్తారు. కానీ ఒక మగోడు ఆత్మహత్య చేసుకున్నాడంటే గిన చాలా మంది భార్య పుట్టింటాడని ఆత్మహత్య చేసుకున్నాడు, భార్య కొట్టిందని ఆత్మహత్య చేసుకున్నాడు, ఇంకోటి ఇంకోటి ఎన్నో. కానీ ఎవరే కానీ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అని ఎంక్వైరీ చేయడం లేదు. అది చాలా బాధాకరం. అంటే మగోడు ఎందుకు జరగడనే, అంటే వానికి హక్కులు లేవనే, అంటే వాడు ఏం చేయలేడనే, వాడు లేనిది ఏం జరగదనే, అంటే ఒకసారి ఆలోచన చేయండి చూడు ఎలా అలాంటి పరిస్థితి. కానీ దీని విషయంలో కానీ దినోత్సవం ఉంది కాబట్టి ఈ రోజు సరే మన హక్కుల కోసం మనం, అంటే మన హక్కుల కోసం అంటే ఏదో మనకి రాజ్యం ఇస్తారని కాదు, మన స్వాతంత్ర హక్కులు అంటే మన ఇంట్లో మనము మన హక్కులు మనము చేసినప్పుడు ఏదైనా స్టేషన్ వైపు కానీ ఇంకో కార్యం చేసినప్పుడు కానీ ఇరుపక్కలాగైనా మీరు తీసుకుంటే గిన ఎక్కడ న్యాయం జరుగుతుందో ఆలోచిస్తే గిన చాలా ఉపయోగం ఉంటుందని నా ఆలోచన, అంటే నా విన్నపం, ఓన్లీ నా వ్యక్తిగత విన్నపము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకా ఏదైనా ఒక మగ వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ స్పందించి అందరు కలిసికట్టి ఐకమత్యంగా కట్టినా చాలా మంది ఈ సమస్య నుంచి బయటదానికి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మంది మహిళలు కొన్ని చిన్న చిన్న దానికి కానీ కేసులు పెడతారు. చాలా మంది చూస్తున్నాం ఈ రోజు. మీరు ఆలోచన చేస్తే గిన అమ్మాయిలు అయితేనేమి, మహిళలు అయితేనేమి కేసులు పెడితే చాలా స్టేషన్లో చూస్తున్నాం మనం. కాబట్టి దయచేసి మహిళలకు ఒకటే విన్నపం, అమ్మ, మీరు దయచేసి మీరు ఏదైనా చిన్న సమస్య స్టేషన్ పోయే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఎన్ని ఆలోచన చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు సూసైడ్ చేసుకోకుండా ఈ భూమి మీద బతికేదానికి అవకాశం ఉంటుంది. మగజాతిని మీరు రక్షించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని గుర్తించవలసిందిగా, ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ఈ బృందానికి, ప్రదీప్ గారికి, మిగతా టీం వాళ్ళకు, మన అర్నాల్డ్ భయ్యా, ప్రొద్దుటూరు నుంచి భయ్యా గారు, ఎందుకంటే ఏడ చూసినా కానీ రాయచోటి కానీ ఎక్కడ చూసినా బలంగా దృఢంగా మాట్లాడుతుంటాడు. తన సబ్జెక్ట్ బ్రహ్మాండం. నిన్న కానీ ఒక బ్లడ్ గురించి ఒక మెసేజ్ చేశాడు గ్రూప్లో. అంటే ఒక్కొక్క లక్ష ఒక్కొక్క ఇవన్నీ పురుషులు చేస్తున్నారు. కానీ పురుష జాతిని కాపాడాలని, రాబోయే కాలంలో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, దయచేసి మహిళలందరూ సహకరించాలని, దయచేసి మహిళలు మా మీద దయ చూపాలని, దయచేసి మమ్మల్ని కరుణ చూపాలని, ఏదన్నా సమస్య వచ్చేప్పుడు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ thank you. జై హింద్, జై భారత్.